నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ ఇప్పుడు మనకి మే నెల ఇరవై మూడో తారీఖు నుంచి బుధుడు వృషభ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు ఎప్పుడైతే వృషభ రాశిలోకి బుధుడు ప్రవేశం జరుగుతుందో ఆ వృషభ రాశితో పాటు మిగతా వాళ్ళకి కూడా తన యొక్క ప్రభావాన్ని ఫలితాలను ఎలా ఇవ్వబోతున్నాడు ఈ బుధుడి యొక్క గోచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాలతో తదుపరి రాశి మీనరాశి ఈ రాశిలో బుధ యొక్క సంచారము మూడవ స్థానంలో జరుగుతోంది ఈ మూడవ స్థానం ఏంటి సాహసోపేతంగా ఉంటుంది డెసిషన్స్ కూడా చాలా ఫాస్ట్గా అగ్రెసివ్గా తీసుకుంటారు ఏ పని చేసినా ఫాస్ట్గా చేస్తారు డేర్గా చేస్తారు ఇలాంటివన్నీ ఇదేంట్లో అంటే ధైర్యానికి సూచన మూడవ స్థానము ప్రభావం ఎలా ఉంటుందంటే మీరు ధైర్యంగా డేషన్స్ తీసుకోవడం కానీ ధైర్యంగా ముందుకు వెళ్ళడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు ఏ పని చేసినా సరే అయితే మరింత విశ్లేషణ చేస్తే కనుక ఇది మీకు చాలా అనుకూలమైన సమయము వృధా చేసుకోకండి బుధుడు ధైర్యస్థానంలో సంచారం చేస్తున్నాడు మీ రాశిలో కాబట్టి మీరు ఏ పని చేపట్టినా అది సక్సెస్ చేస్తారు ధైర్యంగా ముందుకు వెళ్తారు సానుకూలమైన ఆలోచనలతో కరెక్ట్ డెసిషన్స్ తీసుకునే అవకాశం కనబడుతుంది అయితే ప్రయాణాలు చూసినట్టయితే కనుక షార్ట్ ట్రిప్సే మీరు ఎంచుకోండి లాంగ్ ట్రిప్స్ ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు నెల రోజులు ఇలాంటి ట్రిప్స్ ఏమైనా ఉంటే క్యాన్సిల్ చేసుకుని వీక్ లోపల అంటే ఏడు రోజుల లోపలే ఏవైనా ప్లాన్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి అలాంటివి మేము చేసేసుకున్నాము అంటే క్యాన్సిల్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి అంత మంచిగా కనపట్టలేదు తర్వాత సోదర స సహోదరులతో అన్నదమ్ములతోనూ అక్క చెల్లెలతోనూ గతంలో ఏవైనా విభేదాలు ఉంటే కనుక అవి పోయి సత్సంబంధాలు మెరుగయ్యే అవకాశం కనబడుతోంది తరువాత మీడియా జర్నలిజము రచనా రంగాల్లో ఉన్నవారికి ఈ సమయంలో మంచి జరిగే అవకాశము అవకాశాలు పెరిగే అవకాశము దీంతోపాటు మీకంటూ మీకు ఒక గుర్తింపు రావడము ఐడెంటిఫికేషన్తో పాటు మీ యొక్క పనితనాన్ని గుర్తించి ఎక్కువ ప్యాకేజ్ ఇవ్వడం కానీ పెద్ద పెద్ద సంస్థలు మిమ్మల్ని ఆహ్వానించడం కానీ జరిగే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది అయితే మీరు అలాంటి అవకాశాలు వచ్చినప్పుడు నిర్భయంగా ధైర్యంగా నిర్ణయాలు తీసేసుకోండి పబ్లిక్ డీలు సోషల్ మీడియా ద్వారా మీకు అవకాశాలు వచ్చే దిశ కనబడుతోంది వచ్చిన అవకాశాన్ని నో అని చెప్పకుండా ధైర్యంగా ముందుకెళ్ళండి అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క మెమరీ పవరు చాలా ఎక్కువగా పెరిగే అవకాశం కనబడుతోంది దీంతోపాటు ప్రాజెక్ట్ వర్క్ కానీ గ్రూప్ డిస్కషన్స్లో కానీ మీరు పార్టిసిపేట్ చేస్తే మరింత మేధస్సు నాలెడ్జ్ పెరిగే అవకాశం కనబడుతోంది అయితే ఓవరాల్గా చెప్పదగిన సూచనలు ఏంటంటే పచ్చని వస్తువులను దానంగా ఇవ్వండి దీనితో పాటు రాగితో తయారు చేసిన వస్తువులను అంటే చెంబు కానీ పళ్ళం కానీ లేదా బౌల్ కానీ వాటిని నీరు వేసి మీ గుమ్మం ముందు కనుక పెట్టినట్టయితే ఈ బుధ సంచార సమయంలో బయట గడప అవతల తలుపు దగ్గర కనుక పెట్టుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది అందులో ఆకుపచ్చని ఒక ఆకు కానీ దళం కానీ వేసినట్టయితే మరింత ఫలితాలు మంచిగా కనబడతాయి అయితే బుధగాయత్రి మంత్రాన్ని మాత్రము ఈ సమయంలో ఈ బుధ సంచార సమయంలో బుధగాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా చదివే ప్రయత్నం చేసుకోండి మీ ఇంట్లో ఆ మంత్రము ప్రతిధ్వనించేలాగా ఏర్పాట్లు చేసుకోండి ఇది బుధ సంచార సమయంలో ఈ మీనరాశి వారికి ఆ స్వామి యొక్క సంచార ఫలితాలు పరిహారాలు సూచనలు నమస్తే స్థానము మనకి ఎక్కడదంటే కుటుంబంలో సౌఖ్యము వాహన సౌఖ్యము స్థిరచరాస్తులలో లాభాలు రావడము ఇలాగ అన్నీ మనకి భోగభాగ్యాలు ధన లాభాలు కుటుంబ లాభాలు ఇలా ప్రతిదీ లాభాలు వచ్చేటట్టుగా ఇక్కడ కనబడుతోంది మరింత విశ్లేషణగా చూసినట్టయితే కనుక బుధుడు సుఖస్థానంలో ఉండడం వల్ల కుటుంబంలో సౌఖ్యం ఉంటుంది దాంతోపాటు ఇంట్లో కూడా ఆనందకరమైన వాతావరణం కనబడుతోంది పాటు ఏ నిర్ణయాలు తీసుకున్నా మీరు ఈ సమయంలో సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది వెంటనే ఈ సమయాన్ని వృధా చేసుకోకండి అయితే స్థిరచరాస్తుల కొనుగోళ్ల విషయంలోనూ ఇల్లు మార్పిడి విషయంలోనూ వాహన యోగం విషయంలోనూ ఇవి మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి దానికి సంబంధించిన ఇళ్ళు వాకలు కొనుక్కోవడం కానీ వస్తువాహనాలు కొనుక్కోవడం కానీ ఇలాంటివి స్థిరచరాస్తులు కొనుక్కోవడం కానీ ఇలాంటి వాటికి ఈ సమయము అనుకూలంగా ఉంది దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు వేసుకోండి తల్లి యొక్క ఆరోగ్యము గతంలో ఇబ్బంది ఉంటే అది ఇప్పుడు మెరుగయ్యే అవకాశం కనబడుతోంది నూతన గృహ నిర్మాణాలు కానీ లేదా ఇంటి డెకరేషన్ కానీ ఇన్ ఇంటీరియర్స్లో మార్చు మార్పు చేర్పులు చేసుకోవాలన్నా ఈ సమయము చక్కని సమయము ఆ ప్రయత్నాలు చేసుకోండి ఉద్యోగ విషయాల్లో గతంలో మీకు ఏమైనా టెన్షన్స్ ఉండి ఉంటే అవి తగ్గిపోయి సానుకూలంగా ఉండే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది అయితే కొంతమందికి వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంటి నుంచి పని చేసేందుకు అవకాశాలు కానీ లేదా గతంలో మీరు ఏదైనా అప్లై చేసుకుంటే ఇప్పుడు మీకు యాక్సెప్ట్ చేసి అది మీకు వచ్చేటట్టుగా ఈ సమయంలో కనబడుతోంది ఇప్పుడు విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక చదువులో మీకు ఏకాగ్రత పెరుగుతుంది దీనితో పాటు ఈ మీరు కంబైన్ స్టడీ చేయడం కానీ లేదా ఆన్లైన్లో మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకోవడం కానీ ఇలాంటి ప్రయత్నాలు ఏవైనా స్టూడెంట్స్ చేస్తే కనుక వాళ్ళకి ఇది అనుకూలమైన సమయము వెంటనే ఆ ప్రయత్నాలు చేసుకోండి అదే మీకు చెప్పదగిన సూచనలు ఏంటంటే బుధవారం రోజు మీ తల్లి గారికి ఎక్కువగా ఫేవర్గా ఉండేటట్టుగా ఉండండి అంటే ఎంత బయట మీరు ఇది చేసుకున్న బయట పనులతో ఇబ్బందిగా ఉన్నా టైం లేకపోయినా ప్రత్యేకంగా బుధవారం రోజు మీ తల్లితో ఎక్కువ సమయాన్ని గడిపే ప్రయత్నం చేసుకోండి తరువాత ఆకుపచ్చని కూరలు ఆకుపచ్చని ఆకుకూరలు ఈరోజు మీ ఆహారంలో పెట్టండి అంతేకాని ఈరోజు మాత్రము నాన్ వెజ్ దగ్గరికి వెళ్ళకండి శాఖాహారులైతే సరే సరి మాంసాహారులైతే మాత్రము ఈ రోజుని మాంసాన్ని ముట్టకుండా ఉండే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచార రీత్యా బుధ సంచార ఫలితాలు పరిహారాలు సూచనలు అయితే ఓవరాల్గా ఈ బుధ సంచారము మనకి పన్నెండు రాశులకు బుధుడు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ ఫలితాలు మనకి ఉంటాయి అయితే ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన ప్రేక్షకులకు తెలియజేస్తాను ఈ డేట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి అయితే మే నెల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే అంటే మే ఇరవై మూడు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే బుధ సంచారము జరగబోతోంది ఈ సమయాల్లో మీరు ఏ పనులు చేసుకోవాలనుకున్నా నేను వివరించినట్టుగా మేషాది ద్వాదశ రాసుల వారికి ఎవరెవరు ఏ సమయంలో ఏ రంగంలో ఎలాంటి పనులు చేసుకోవాలి అనేది వివరంగా తెలియపరచాను ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా సవివరంగా తెలియపరచాను ఇవి గోచార రీత్యా ఫలితాలు వాటిని అనుసరించి మీరు ఈ ఫలితాలను పొందాలి అని కోరుకుంటూ నమస్తే